Hello friends, welcome to ELIP Property. Friends, మన బాచుపల్లి లొకేషన్లో 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది hmda అండ్ RERA అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు లొకేట్ అయ్యి ఉంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ అండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ Facing వచ్చేసి west Facing మెయిన్ ఎంట్రన్స్. మనకు west facing corner flat. Ventilation light పరంగా మనకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఎందుకంటే అపార్ట్మెంట్కి మనకు 3 సైడ్ ఓపెన్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా 1688 స్క్వేర్ ఫీట్ అండి. 1688 స్క్వేర్ ఫీటు, 3 BHK. And మనకి ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా వచ్చేసి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ మీరు వీడియోలో చూస్తున్నారు. ప్రజెంట్ ప్రాపర్టీలో ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారండి. వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతున్నారు. అందుకే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఆ స్పేస్ అనేది కవర్ చేస్తాను. ఇది యూటిలిటీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు మెయిన్ రోడ్ నుంచి ఒక 300 to 400 meters distance 100 feet రోడ్కి కనెక్టెడ్గా మనకు ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. టోటల్ 3 ఎకర్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇందులో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. And 1688 square feet west facing corner flat, 3 BHK flat అండి. ఇందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. బాల్కనీ ఏరియా వచ్చేసి చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు మెయిన్ రోడ్ ఫేసింగ్లోనే ఈ ఫ్లాట్ బాల్కనీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అందువల్ల వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. hmda RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అవ్వడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి 58 sq yards provide చేశారండి land share. And 2 dedicated car parking space అనేది మనకి 3 BHK ఫ్లాట్కి అవైలబుల్ ఉంది. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 269 ఫ్లాట్స్ ఉంటాయండి. 269 ఫ్లాట్స్ ఉన్న కమ్యూనిటీ ఇది.
ఈ బెడ్రూమ్కి సంబంధించిన కామన్ వాష్రూమ్ అనేది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది ప్రొవైడ్ చేశారండి. కామన్ వాష్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. అండ్ అమ్యూనిటీస్ కింద మనకు children play area, gym facility, library, మనకు 2 function halls ఉన్నాయండి విత్ గెస్ట్ రూమ్స్ తోటి. ఇండోర్ గేమ్స్ సంబంధించిన ఏరియా, Cricket net ప్రాక్టీస్ తగ్గట్టుగా కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. వాకింగ్ ట్రాక్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకి దీని కమ్యూనిటీకి సరౌండింగ్ లొకాలిటీలో ఒక 3-4 international schools ఉన్నాయండి. ఎడ్యుకేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ లైక్ creek, Okridge, DPS, మనకు univcent, Kennedy school లాంటి international schools అనేవి కమ్యూనిటీ సరౌండింగ్ లొకాలిటీలో అవైలబుల్ ఉన్నాయి. మెట్రో స్టేషన్ వచ్చేసి Miyapur metro స్టేషన్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. అండ్ మీకు 2 బెడ్రూమ్స్ వీడియోలో కవర్ చేస్తాను. పూజా గది స్పేస్కి సంబంధించి ఇంటీరియర్ వుడ్ వర్క్ చాలా బాగా చేయించారు, అది మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. మీకు ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నానండి. మాస్టర్ బెడ్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో పర్సనల్గా టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి చూడండి, డ్రెస్సింగ్ యూనిట్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలు చూస్తుంది. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. బాచుపల్లి లొకేషన్లో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో fully furnished 3 BHK flat ready to occupy కండిషన్లో ఎవరైతే సర్చ్ చేస్తున్నారో విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ లొకేషన్కి నియర్ బైగా మళ్ళీ Mallampet ORR exit కూడా మన కనెక్టివిటీ ఉందండి. 4A 2 kilometres డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉంది. ఒకవేళ ఓఆర్ఆర్ యాక్సెస్ గురించి ఆలోచించే వాళ్ళకు కూడా నియరెస్ట్ లొకేషన్ వచ్చేసి Mallampet ORR exit ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.